తొలి మహిళా తెలుగు కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదో జయంతి ఉత్సవాలను కోనసీమ జిల్లా శాలివాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కవయిత్రి మొల్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దాలివర్తి భీమేశ్వరరావు మాట్లాడుతూ, మొల్ల పదహారవ శతాబ్దానికి చెందిన తెలుగు కవయిత్రి. ఈమె రామాయణాన్ని తెలుగులో రాసిన మొట్టమొదటి మహిళా కవయిత్రి. ఈ రోజు మొల్ల జయంతిని జరపడం చాలా సంతోషంగా ఉందన్నారు. కుమ్మరి వంశంలో పుట్టి జాతికి వన్నె తెచ్చింది అని అన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం నుండి మొల్ల జన్మదినం అధికారికంగా జరుపుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శాలివాహక గౌరవ అధ్యక్షులు దాలిపర్తి పాపారావు, మండల అధ్యక్షులు మాగాపు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కోటిపల్లి సూర్యబాబు, ప్రధాన కార్యదర్శి ఏడిది వీరబాబు, పేరూరి వెంకటేశ్వరరావు, కోటిపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీసుకుని వెనక్కి వచ్చాను, ఫోటో తీసుకుని.
జై శాలివాహన, జై జై శాలివాహన, కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత. పేరు దాలిపతి భీమేశ్వరరావు అండి. నేను కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని. అలాగే ఈరోజు మొల్లమాంబ జయంతి ఐదు వందల ఎనభై ఐదు జయంతి సందర్భంగా ఆవిడ గురించి చెప్పాలంటే రామాయణాన్ని తెలుగులో ఐదు రోజుల్లో రాసినటువంటి గొప్ప రచయిత్రి ఆవిడ. ఆవిడ్ని మన కుమ్మరి సంఘం కుల ఆడపడుచుగా భావించి ఆవిడ్ని ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. కుమ్మరి కుల ఆడపడుచులను పిలుచుకుని వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మజ్జిగ కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజుని కుమ్మరి ఆడపడుచులకి తగిన గౌరవం కేటాయించాలని ప్రభుత్వాన్ని తగిన లోన్లు కానీ ఆధార పథకాలు కానీ తీసుకొచ్చి ప్రభుత్వం మనకి సహకరించాలని కోరుతున్నామండి. అలాగే ఈ సంవత్సరం నుంచి మొల్లమాంబ జయంతి జరుపుకోవాలని ప్రభుత్వం జీరో జా జీవో జారీ చేసింది. దాని సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వమే ఘనంగా వేడుకలు జరిపించాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.